Hi friends, welcome back to my channel. ఇవాల్టి మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పిల్లలు ఎంతో ఇష్టంగా తినే కోవా, అంటే పాలతో కోవా చేసుకుంటాం కదండి, అది కూడా నేను ఇన్స్టెంట్గా అయితే ప్రిపేర్ చేసి ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా చాలా ఈజీ అనమాట. ఓన్లీ పది నిమిషాల్లో పిల్లలు సైతం ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందన్నమాట. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. సో ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని ఇందులోనికి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, ఒక హాఫ్ కప్పు మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి నేను కాచి చల్లార్చిన పాలు తీసుకుంటున్నాను. సో ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కప్పు దాకా మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఒక పావు కప్పు దాకా షుగర్ పౌడర్ని కూడా యాడ్ చేయాలి. ఈ షుగర్ పౌడర్ని మిక్స్ చేసేటప్పుడు రెండు మూడు యాలకులను కూడా ఇందులోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి ఇందులోకి అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇది కంప్లీట్గా చక్కగా కలిసిపోయేంత వరకు ఇలా కలుపుకోవాలి. ఇది దీనిలో ఎక్కడ ఉండలేమి ఉండకూడదు, అలా చక్కగా స్మూత్గా కలుపుకోవాలన్నమాట. సో చూసారు కదా, చూస్తూ ఉండగానే చక్కగా కరిగిపోయింది. ఇదంతా దగ్గర పడిపోవాలి. ప్యాన్ నుండి ఇది సపరేట్ అయిపోయేంత వరకు ఇలా నిదానంగా ఈ ప్రాసెస్ అనేది జరగాలన్నమాట. సో స్టవ్ని కొంచెం మీడియంలో పెట్టుకుని చక్కగా ఇది దగ్గర పడేంత వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇది గరిటెతోటి ఎక్కడ ఆపకుండా అయితే ఇలా తిప్పుకుంటూనే ఉండాలి. కొంచెం గ్యాప్ ఇచ్చినా సరే అడుగంటుతుందనమాట. ఎక్కువ శాతం ఇది నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకుంటే అడుగంటే ఛాన్సెస్ కొంచెం తక్కువ ఉంటాయి. సో చూస్తూ ఉండగానే ప్యాన్ నుండి సపరేట్ అయిపోయింది, చూసారు కదా. ఇలా దగ్గర పడేంత వరకు కంప్లీట్గా ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా వచ్చేస్తే స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. సో ఇక్కడ నేను చిన్న మిస్టేక్ అయితే చేశానండి. సో ఇక్కడ నేను బాదంని అయితే మెత్తగా గ్రైండ్ చేసి ఇందులోకి అయితే యాడ్ చేశాను. అది కొంచెం మిస్ అయిందనమాట. ఇది పూర్తిగా ఆప్షనల్. సో నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. సో చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకుని ఇవి చిన్న చిన్న ఉండల్లాగా అంటే కోవా బిళ్ళల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ప్రిపేర్ చేసుకోవాలండి. దీనిలో హీట్ తగ్గిపోయిందంటే ఈ కోవాని ప్రిపేర్ చేసేటప్పుడు సైడ్స్ క్రాక్స్ వస్తాయన్నమాట. సో దీనిలో హీట్ తగ్గిపోయిన తర్వాత ఇది కొంచెం ఒక ఐదు నిమిషాలు మొత్తం ప్రిపేర్ చేసిన తర్వాత తిన్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుంది, కొంచెం గట్టిపడినట్లు ఉంటాయన్నమాట. సో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందన్నమాట. ఇది ప్రిపేర్ చేసుకోవటం చాలా ఈజీ అండ్ టైం కూడా ఎక్కువ పట్టదు. ఓన్లీ పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంటికి గెస్ట్ ఎవరైనా వచ్చినప్పుడు చక్కగా ఇలా పాలకోవని ప్రిపేర్ చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. మిమ్మల్ని అప్రిషియేట్ చేయకుండా అస్సలు ఉండరన్నమాట, అంత బాగుంటుంది. పిల్లలు మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. చక్కగా ఇలా కోవా బిళ్ళల్ని ప్రిపేర్ చేసేసి నచ్చిన డ్రై ఫ్రూట్స్తో ఇలా డెకరేషన్ చేసుకున్నామంటే చూడటానికి తినటానికి చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇప్పటిదాకా పాలకోవాని ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా రాజలక్ష్మి కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. సో వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలా లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి షేర్ అవుతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి కామెంట్స్ బాక్స్లో ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. So thank you for watching.